ప్రధానంగా గ్రామాల్లో ఆక్వా సమస్య ఎక్కువగా ఉంది. ఆక్వా రంగం ఈరోజు కష్టాల్లో, నష్టాల్లో, సుడిగుండంలో ఉంది. మనం 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు ఆక్వా రంగం అన్ని మనం బాగా గణనీయంగా అభివృద్ధి చేసాం. ఉండికి 24 గంటలు కరెంటు తీసుకొచ్చి పర్మిషన్ లిబరలైజ్ చేసాం. అట్లాగే ఏదైతే వాటర్ సప్లై కూడా బాగా చేసాం. చేసి ఉండి నియోజకవర్గంలో ఆక్వా రంగాన్ని బాగా అభివృద్ధి చేసాం. పవర్లో మనం సబ్సిడీ ఇస్తే బాగుంటుందని చెప్పి ప్రభుత్వానికి సూచించడం, అలాగే ట్రాన్స్ఫార్మర్ల సబ్సిడీ మీద ఇవ్వటం, ఏరియేటర్ల సబ్సిడీ మీద ఇవ్వటం జరిగింది. అప్పుడు పరిస్థితి వస్తే ఆక్వా రంగం బాగా కుదేలైపోయింది. అందరూ కూడా నష్టాల్లో, కష్టాల్లో ఉన్నారు. అలాగే రైతుకి సీడ్ క్వాలిటీ కూడా సరిగ్గా లేదు, దాని మీద మానిటరింగ్ కూడా లేదు. అలాగే ఫీడ్ రేట్లు కూడా విపరీతంగా పెరిగిపోతుంది. ఖచ్చితంగా నేను రాబోయే రోజుల్లో ఉండి ఎమ్మెల్యేగా ప్రజల ఆశీస్సులతో గెలుస్తాను. గెలిచిన తర్వాత ఖచ్చితంగా రైతులందరికీ కూడా అండగా ఉంటాను. ఈ ఆక్వా రంగాల కష్టాలని, నష్టాలని తీర్చడానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను.